Raj Laxmi Textile India Private Limited, Hyderabad, Madina market, High court Gate number 5 opposite, second left నా షాప్ ఉంటుంది. నేను ఈరోజు చూపిస్తున్న మొత్తం కుర్తీస్ అండ్ టాప్స్ మొత్తం హోల్సేల్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం ఏది రాదు. ఇది చూడండి, స్టార్టింగ్ టాప్స్ చూపిస్తా. ఇది అంబ్రెల్లా మోడల్ వచ్చి ఎక్దమ్ డిఫరెంట్గా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్స్. 300 దాని ప్రైస్ ఉంటుంది. పైన ఇట్లా జాలీ టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది. ఇది మొత్తం స్టోన్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా ఎక్దమ్ డిఫరెంట్ ఇచ్చిన 3/4 హ్యాండ్స్ ఉంటుంది. దీనిలో ఇట్లాంటి 4 పీస్ సెట్ ఉంటుంది చూడండి. మొత్తం 4 పీస్ అట్లా సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. చూడండి, 300 దాని ప్రైస్ ఉంటుంది. ఇది నేరాకట్ వచ్చి చాలా బాగుంటుంది చూడండి. ఇది నేరాకట్ ఉంటుంది, 275 దాని ప్రైస్ ఉంటుంది. ఇది 2 టోన్ క్లాత్ వచ్చి పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది చూడండి. 3/4 హ్యాండ్స్ ఉంటుంది. ఓన్లీ ఫర్ దీనిలో ఇట్లాంటి 4 పీస్ సెట్ వస్తాయి. 4 పీస్ మొత్తం సెట్ తీసుకోవాలి, ఎక్దమ్ తక్కువ రేట్ 275 ఓన్లీ ఫర్ దాని ప్రైస్ ఉంటుంది. XL XXL రెండు సైజ్ దొరుకుతుంది దానిలో. ఇది అంబ్రెల్లా టైప్లో ఎక్దమ్ డిఫరెంట్ వచ్చి చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్స్. ఓన్లీ ఫర్ 350 దాని ప్రైస్ ఉంటుంది. హీరా బ్రాండ్ ఉంటుంది. పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ టైప్లో వచ్చి స్టెప్ బై స్టెప్ ఇచ్చి డిఫరెంట్ ఉంటాయి చూడండి. ఎక్దమ్ చాలా మంచిగా ఉంటాయి, తక్కువ రేట్లో సూపర్ ఐటమ్స్ ఉంటుంది. దీనిలో ఇట్లాంటి సెట్ సెట్ ఉంటుంది, మొత్తం సెట్ తీసుకోవాలి. ఇది చూడండి, ఇట్లాంటి 4 పీస్ సెట్ వస్తే 4 పీస్ తీసుకోవాలి, ఓన్లీ ఫర్ 350 దాని ప్రైస్ ఉంటుంది. ఇది అంబ్రెల్లా లేరియా ప్యాటర్న్ టైప్లో వచ్చి చాలా బాగుంటుంది చూడండి. బాగా ప్రింట్ వచ్చి డిఫరెంట్ ఉంటుంది ఎక్దమ్, చాలా తక్కువ రేట్లో మంచి ఐటమ్స్ ఉంటుంది. పైన ఇట్లా బటన్ టైప్లో వచ్చి ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది చూడండి. ఇది ఫీస్ కట్ అంటారు, అంబ్రెల్లా కాకుండా ఇది ఫీస్ కట్ ఉంటుంది. ఇట్లాంటి చూడండి, 4 పీస్ సెట్ వస్తే ఇట్లా 4 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి, ఎక్దమ్ తక్కువ రేట్ 265 ఓన్లీ ఫర్ దాని ప్రైస్ ఉంటుంది. L XL XXL 3 సైజులు దొరుకుతుంది దానిలో. ఇది అంబ్రెల్లాలో బాగుంది ప్యాటర్న్ టైప్లో వచ్చి చాలా బాగుంటుంది చూడండి. ఇది ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇట్లాంటి డిఫరెంట్గా ఉంటుంది ఎక్దమ్, చాలా బాగుంటుంది ఐటమ్. పైన ఇట్లా పూసల టైప్లో వచ్చి ఇది డిఫరెంట్ ఇచ్చినారు, ప్లస్ అద్దం మోడల్ టైప్లో వచ్చి ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇది బాగా లేరియా అంటారు, ఇది తక్కువ రేట్లో వస్తే చాలా బాగుంటుంది చూడండి ఇది ఐటమ్. దీనిలో ఇట్లాంటి 4 పీస్ సెట్ వస్తే 4 పీస్ సెట్ తీసుకోవాలి, 445 దాని ప్రైస్ ఉంటుంది ఎక్దమ్. ఇది అంబ్రెల్లా టైప్లో వచ్చి ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది చూడండి. అంబ్రెల్లా ప్యాటర్న్ టైప్లో వచ్చి డిఫరెంట్గా ఉంటుంది ఎక్దమ్. పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ టైప్లో వచ్చి ఇది మొత్తం దారం వర్క్ టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది. కింద కూడా బార్డర్ టైప్లో వచ్చి ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది చూడండి. ఇది ప్రింటింగ్ అంటే అసలు పోయేది కాదు, చాలా బాగుంటుంది ఇది ప్రింటింగ్ ఐటమ్స్ చూడండి. ఇట్లాంటి ఇది 4 పీస్ సెట్ వస్తే L XL XXL 3 size దొరుకుతుంది దానిలో. ఓన్లీ ఫర్ 350 దాని ప్రైస్ ఉంటుంది. ఇది జైపూరి కాటన్ ఉంటుంది, ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. ఇది పైన గోటాపత్తి వర్క్ టైప్లో వచ్చి ఇది ప్లాష్ అద్దం టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా ఎక్దమ్ గోటాపత్తి వచ్చి ఇది సమోసా డిజైన్ టైప్లో వచ్చి ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది చూడండి. కింద కూడా ఇట్లా గోటాపత్తి వర్క్ టైప్లో వచ్చి అంబ్రెల్లా గెరా వచ్చింది. ఇది 350 పడుతుంది. దీనిలో సింగిల్ కలర్ వస్తుంది, M to XXL combo ఉంటుంది. దీనిలో డిజైన్ చాలా దొరుకుతుంది. జస్ట్ నేను సింపుల్ కోసం ఒక చూపించిన ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో వచ్చి చాలా బాగుంటుంది చూడండి. డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చి ఇది పైన జరీ మోడల్ టైప్లో వచ్చి మధ్యలో పైన ఇట్లా స్టోన్ టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వచ్చి ఇట్లా జరీ బార్డర్ టైప్లో ఇచ్చినారు. ప్లస్ కింద కూడా ఎక్దమ్ పెద్ద బార్డర్ ఇచ్చి ప్యాచ్ బార్డర్ ఇచ్చి డిఫరెంట్ ఇచ్చినారు. ప్లస్ ఇది ప్రింటింగ్ అసలు పోయేది కాదు, చాలా బాగుంటుంది. దీనిలో L XL XXL 3 size దొరుకుతుంది చూడండి. దీనిలో కలర్ చార్ట్ చూడండి, చాలా బాగుంటుంది.
ఓన్లీ ఫర్ 300 దాని ప్రైస్ ఉంటుంది. ఇట్లాంటి చూడండి, 4 కలర్స్ మొత్తం వేరు వేరు ఉంటుంది. కావ్య బ్రాండ్లో వచ్చి చాలా బాగుంటుంది చూడండి. కావ్య బ్రాండ్లో టాప్స్ ఉంటుంది. ఇది ఓన్లీ ఫర్ 195 ఉంటుంది. పైన ఇట్లా 3 బటన్ టైప్లో వచ్చి 3/4 హ్యాండ్స్ టైప్లో ఇచ్చినారు. ఎక్దమ్ కలి మోడల్ టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది చూడండి. ఎక్దమ్ ఓన్లీ ఫర్ 195. దీనిలో కాంబో ఉంటుంది, M to XXL ఉంటుంది. సింగిల్ కలర్ 4 సైజెస్ ఉంటుంది. దీనిలో కలర్ చార్ట్ చాలా దొరుకుతుంది. జస్ట్ నేను సింపుల్ కోసం ఒకటి చూపించిన. ఇది హీరా బ్రాండ్లో వచ్చి అంబ్రెల్లా మోడల్ టైప్లో వచ్చి చాలా బాగుంటుంది చూడండి. ఇది సూపర్ ఐటమ్ ఉంటుంది. పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ టైప్లో వచ్చి అద్దం టైప్లో వచ్చి డిఫరెంట్ ఇచ్చినారు. ప్లస్ మొత్తం హ్యాండ్ వర్క్ టైప్లో వచ్చి ఇది హ్యాండ్స్ కూడా ఎక్దమ్ 3/4 హ్యాండ్స్ ఇచ్చి పట్టి టైప్లో వచ్చి సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. సిప్పరి డిజైన్ టైప్లో వచ్చి డిఫరెంట్ ఉంటుంది చూడండి. దీనిలో కూడా ఇట్లాంటి 4 పీస్ సెట్ వస్తుంది. ఓన్లీ ఫర్ 320 దాని ప్రైస్ ఉంటుంది. ఇట్లాంటి 4 పీస్ వస్తే 4 పీస్ మొత్తం తీసుకోవాలి. ఇదే కాకుండా చాలా దొరుకుతుంది. జస్ట్ నేను శాంపుల్ కోసం చూపించిన, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి. Rajlaxmi textile India private లిమిటెడ్లో మీరు ఇప్పుడు చూసినావు కదా వీడియోస్లో, మీకు ఏది నచ్చింది అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి టాప్స్ నాకు WhatsApp చేయండి. మీకు ఎక్కడికి కావాలి ఎక్కడికి మాల్ ఇచ్చేస్తాం. ఇంకా వీడియో వస్తూనే ఉన్నారు రెగ్యులర్గా, మీరు చూడండి. Legging, tops, dupatta all varieties నా దగ్గర ఉంటుంది. 3 బ్రాంచ్ ఉంటుంది. మీకు ఏది నచ్చినది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి. మీకు సరుకు దొరికితే అంతసేపు నాదే గ్యారంటీ ఉంటుంది. చూడండి. మీకు అందరికీ నమస్కారం.